నమస్తే, నేను మీ adbhutam. ఈరోజు ఒక చక్కని వంటతో మీరు మీ ముందుకు వచ్చేసానండి. ఇది పాటోలి. పాటోలి అనగానే శనగపప్పు పెసరపప్పుతో చేసుకుంటుంటారు, కానీ ఇక్కడ నేను ఒక వెరైటీగా చేశాను. తప్పకుండా వీడియోని చివరిదాకా వాచ్ చేయండి. వీడియో కనుక మీకు నచ్చితే like, share and subscribe. Please subscribe my channel. ఇక్కడ ఈ పాటోలికి ములక్కాడ తీసుకోవాలండి. ఇక్కడ నేను ఒక పెద్ద సైజు ములక్కాడ తీసుకుని శుభ్రంగా కడుక్కుని ఇలాగా పెద్ద ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. మీకు చిన్న ముక్కలుగా కావాలనుకుంటే వాటిని చిన్నగా కూడా కట్ చేసుకోవచ్చు. ఇలాగా పీచు వస్తాం కదా, కొంచెం ఆ పీచుని తీసేసుకుంటే ములక్కాడ తొందరగా ఉడుకుతుంది, నవిలేటప్పుడు ఇబ్బంది కూడా లేకుండా ఉంటుంది. ఈ కూర చాలా బాగుంటుందండి. ములక్కాళ్ళు మునగాకు కూడా మనకు ఆరోగ్యానికి ఎంతో మంచిది కదండి. చక్కగా అప్పుడప్పుడు ఇలాంటి వంటకాలు కూడా ప్రిపేర్ చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు ముక్కుల్లోకి ములక్కాడ ముక్కలు మునిగేంత వరకు నీళ్ళు పోసుకుని ఈ ములక్కాడలకు చప్పగా ఉండకుండా ఉండేందుకు కొద్దిగా ఉప్పు కూడా వేసుకోవాలి. కూరకు సరిపడా ఉప్పు తర్వాత వేసుకుంటాము. ఇప్పుడు జస్ట్ ములక్కాడలకు సరిపడా ఉప్పే వేసుకున్నాము. స్టవ్ మీద పెట్టి ములక్కాడని ఉడికించుకోవాలి మూత పెట్టి. ఈ కూర చాలా బాగుంటుందండి, ఆరోగ్యపరంగా కూడా చాలా ఇష్టంగా ఉంటుంది. మూత పెట్టుకుని ములక్కాడని మగ్గించుకోవాలి. ఈ ములక్కాడలు వేగి ఉడికే లోపల మనం ఈ కూర ప్రాసెస్ కూడా ఉంటుంది, అది రెడీ చేసుకుందాము. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి నేను ఇక్కడ పెద్ద ములక్కాడ తీసుకున్నాను కండి, దానికి ఆ గ్లాసులో సగం nupappu తీసుకుని, పచ్చి nupappu అండి, ఇది వేయించలేదు ఏం చేయలేదు, పచ్చిదే, వేయించాల్సిన అవసరం లేదు. ఒక నాలుగు ఎండుమిరపకాయలు తీసుకుని వాటిని ముక్కలుగా చేసుకుని వేసుకున్నాను. మీకు రుచి సరిపడా వేసుకోండి. కొద్దిగా నీళ్ళు పోసి ఇలాగ పేస్ట్లా చేసుకోవాలి. అంటే మరీ పేస్ట్ కాకుండా కొంచెం బరక బరకగా చేసుకుంటే బాగుంటుంది. ఇక్కడ ములక్కాయలు కూడా ఉడికిపోయాయి. వీటిని తీసి పక్కన పెట్టుకుని ఇప్పుడు అదే మూకుడు స్టవ్ మీద పెట్టుకుని మూడు చెంచాల నూనె వేసుకున్నాను నేను. ఇక్కడ పాటోలి కదండి, కొంచెం నూనె ఎక్కువగానే పడుతుంది. ఇప్పుడు నాలుగు వెల్లుల్లి రెబ్బలు తీసుకుని వాటిని ముక్కలుగా కట్ చేసుకుని నూనెలో వేసుకుని వేయించుకోవాలి. వెల్లుల్లిపాయలు ఇలాగా కట్ చేసి వేయడం వల్ల నూనెకి మంచి వాసన వస్తుంది. ఆ వాసన పోపుకు అంతటి కూడా చక్కగా పడుతుంది. ఇప్పుడు ఇక్కడ ఒక అర చెంచా జీలకర్ర కూడా వేసుకుని జీలకర్ర చిట్టపట్లాడుతున్నప్పుడు ఒక ఎండుమిరపకాయ చూసి తీసుకుని ముక్కలుగా చేసుకుని వేసుకోవాలి. అంటే కూరలో మనం కారం వేసుకున్నాం కదండి, జస్ట్ పోపు కోసం కనుక తక్కువగా వేసుకుంటే ఎండుమిరపకాయలు సరిపోతుంది. ఈ వెల్లుల్లిపాయలు జీలకర్ర వేగుతున్నప్పుడు ఒక చెంచా ఆవాలు కూడా వేసుకోవాలి. ఈ ఆవాలు చిటపట్లాడుతున్నప్పుడు శనగపప్పు మినగపప్పు పోపు దినుసులకి వేసుకుని దోరగా వేయించుకోవాలి.
పోపు మాడకుండా వేగితేనే కూరకి మంచి రుచి వస్తుంది. పోపుని జాగ్రత్తగా వేయించుకోవాలి ఎప్పుడైనా. ఇవి పప్పులు, వెల్లుల్లిపాయ ఇవన్నీ కూడా బాగా వేగేదాకా వేయించుకోవాలి. వెల్లుల్లిపాయలు తిన్న వాళ్ళు ఉంటే ఈ టైంలో ఇంగువ వేసుకుంటే సరిపోతుంది. వెల్లుల్లిపాయ బదులు ఒక రమ్మ కరివేపాకు కూడా వేసుకుని పోపునంతా బాగా వేయించుకోవాలి. పోపు వేగిపోయిన తర్వాత ఇందాక మనం చేసి పెట్టుకున్న పేస్ట్ వేసుకుని బాగా పచ్చివాసన పోయేదాకా nupappu వేయించుకోవాలి. మిక్సీ జార్లో ఉన్నదంతా తీసుకుని వేసుకుని కలుపుకుంటూ వేయించుకోవాలి, లేకపోతే మాడుతుంది. మధ్య మధ్యలో వదిలేయకుండా కలుపుకుంటూ వేయించుకోవాలి. కొద్దిగా నీళ్ళు కూడా పోసాను నేను ఇందులో. పోస్తే బాగా ఉడికిపోతుంది, వేగిపోతుంది కూడా. అంటే మిక్సీ జార్లో కొంచెం అడుగున అది ఉండిపోతుంది కదండి, అందులో కాస్త నీళ్ళు పోసి ఇందులోకి వేసుకున్నాను. ఇది చాలా రుచికరమైన కూరండి. nupappu అంటే ఎముకలకి అది ఎంతో బలం అంటున్నారు కదా. చక్కగా పొళ్ళు పచ్చళ్ళే కాకుండా అప్పుడప్పుడు ఇలాంటి కూరలు కూడా ట్రై చేస్తే ఎంతో బాగుంటుంది. మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇప్పుడు చూద్దాము, ఇది ఉడుకుతోంది. ఇప్పుడు ఉడుకుతున్నప్పుడు ఇందాక మనం కట్ చేసి పెట్టుకున్న ఉడకబెట్టుకుని పెట్టుకున్న ములక్కాడ ముక్కలు కూడా వేసుకుని తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి. ములక్కాడలో ఆల్రెడీ ఉప్పు వేసాము, అందువల్ల చూసుకుని వేసుకోండి ఉప్పు. ఇది పొడి పొడిగా ఉండే కూర అండి, అంటే పాటోలియే కదా, పాటోలి అంటే పొడి పొడిగా ఉంటుంది. దీన్ని చక్కగా పొడి పొడి అయ్యేదాకా, నీళ్ళన్నీ ఆరిపోయేదాకా వేయించుకోవాలి. ఈ కూర ఎంతో టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, ఎలా ఉంటుందో తెలుస్తుంది. చూసారా, కూర ఎలా పొడి పొడిగా వస్తుంది. ఇప్పుడు దీన్ని డిష్ అవుట్ చేసుకుని చక్కగా వేడివేడి అన్నంతో తినేయడమే. Please like, share, comment and subscribe my channel. మీరు కూడా ఈ కూరని ట్రై చేస్తారని ఆశిస్తున్నాను. Thank you for watching. Please subscribe my channel.